నమశివాయ. ఈరోజు మనం చూస్తున్నటువంటి ఈ ప్రదేశాన్ని ఉమా ఆనంద ఆలయం అని అంటారు, ఉమానంద ఆలయం అని అంటారు, లేదా భస్మాచలం అని కూడా అంటారు. ఇది అస్సాం రాష్ట్రంలో గల కామాఖ్య నగరంలో ఉంది. ఈ పర్వతం యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే మన్మధుడిని శివుడు భస్మం చేసినటువంటి ప్రదేశం ఇదే అన్నమాట. శివుడు మన్మధుడిని భస్మం చేసిన సంగతి అందరికీ తెలిసిందే కదా. అదే ప్రదేశంలో ఇప్పుడు మనం ఉన్నాం. దీనినే ఉమానంద ఆలయం అంటారు. బ్రహ్మపుత్ర నది మధ్యలో ఈ ఆలయం ఉన్నది. నమశివాయ. అస్సాం గౌహతి వచ్చే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉమానంద ఆలయానికి వెళ్తారు. ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు కొత్తగా ఒక పడవను ఏర్పాటు చేశారు, ఒక షిప్. చూసారా ఎంత అద్భుతంగా ఉందో. ఇప్పుడు మనం బ్రహ్మపుత్ర నది మధ్యలో ఉన్నాం అనమాట. కేవలం వంద రూపాయలకి అప్ అండ్ డౌన్ తీసుకోవచ్చు. ఇక్కడ మా టీం అంతా తీసుకొచ్చాము. ఇదిగోండి, ఇదంతా షిప్ ఎంవి ఉమాచల్ అని రాస్తున్నది. ఇప్పుడు మనం బ్రహ్మపుత్ర నది మధ్యలో ఉన్నాం. ఎదురుగా మనకి ఉమానంద్ ఐలాండ్ కనిపిస్తుంది.